ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్ మీరు కొత్త వర్గానికి అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఇక అలాగే వీడియోలోకి వెళ్ళిపోదాం హనుమంతుడి గురించి ఈ ఆసక్తికర విషయాలు మనం తెలుసుకున్నాం హనుమంతుడి జెండా అంటే నారింజ రంగు భక్తులు మాలధారం సమయంలో వేసుకునే దుస్తులు అదే రంగును వినియోగిస్తారు అసలు హనుమంతుడికి ఆ రంగుకి ఉన్న సంబంధము అనుబంధం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకున్నాం బలం ధైర్యాన్ని ఇచ్చేందుకు అందరూ తప్పనిసరిగా తలుచుకునే పేరు ఒకటి హనుమంతుడు ప్రతిరోజు హనుమాన్ చాలీసా వరించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం శ్రీరాముని పరమ భక్తుడు ఆంజనేయుడు హిందూ పురాణాలలో హనుమంతుడి గురించి ప్రత్యేకంగా చెప్తారు ఆ జన్మ బ్రహ్మచారి సంస్కృతంలో హను అంటే దవడ మాన్ అంటే వికృతి అని అర్థం హనుమాన్ చిన్నతనంలో జరిగిన ఓ చిన్న సంఘటన వల్ల హనుమంతుడి మూతి వికృతంగా మారిపోయింది ఆంజనేయుడు తన చిన్నతనంలో భగభగ సూర్యుడిని చూసి పండిన మామిడి పండు అనుకుని దాన్ని పట్టుకుని తినాలని అనుకున్నాడు ఆ సమయంలో అతన్ని ఆపేందుకు ఇంద్రుడు తన వజ్రాయుధంతో కొట్టడం వల్ల హనుమంతుడి మూతి వికృతంగా మారిపోయింది చిరంజీవి హిందూ గ్రంథాల ప్రకారం ఎనిమిది మంది చిరంజీవులు ఉన్నారని చెప్తారు అంటే మరణం లేని వాళ్ళు అని అర్థం వారిలో హనుమంతుడు కూడా ఒకడు పురాణాల ప్రకారం కలియుగం చివరి వరకు కూడా రాముడి పేరు జపిస్తూ భూమిపై నివసిస్తూ ఉంటాడని అంటారు మీకు తెలుసా హనుమంతుడికి ఒక శాపం ఉంది హనుమంతుడు చిన్నతనంలో తన చేష్టలతో ఋషులని ఇబ్బంది పెట్టేవాడు ధ్యానంలో ఉన్న ఋషిని ఆట పట్టించడం వల్ల ఆగ్రహానికి గురైన మునివర్యలు ఆంజనేయ స్వామికి అంటే ఆంజనేయుడికి శపించారు దైవక ఎత్తులు మరిచిపోయేలా శాపానికి గురయ్యాడు సీతామాత కోసం అన్వేషించే సమయంలో జాంబవంతుడి వల్ల మళ్ళీ హనుమంతుడు తన శక్తి సామర్థ్యాన్ని గుర్తు చేసుకున్నాడు సీతాదేవి ఇచ్చిన బహుమతి తిరస్కరించిన హనుమాన్ శ్రీరాముడికి పరమభక్తుడు హనుమంతుడు ఒకనాడు సీతాదేవి హనుమంతుడికి అందమైన ముత్యాలహారాన్ని బహుమతిగా ఇచ్చింది అందులో రాముడు పేరు లేని దేనిని తాను అంగీకరించబోనని చెప్పి ఆంజనేయుడు ఆ బహుమతి తీసుకునేందుకు నిరాకరించాడు తన భక్తిని నిరూపించుకోవడం కోసం ఆంజనేయుడు తన గుండెల్లో కొలువై ఉన్న సీతారాములని చూపించాడు నారింజ రంగు ఎందుకు హనుమంతుడు అనగానే నారింజ రంగు జెండా కనిపిస్తుంది విగ్రహాలు కూడా నారింజ రంగులోనే కనిపిస్తాయి అలా ఎందుకు అనే విషయం గురించి ఎవరికీ తెలియకపోవచ్చు ఒక రోజు సీతాదేవి తన నుదుటి మీద కుంకుమ పెట్టుకోవడాన్ని హనుమంతుడు గమనించాడు అలా ఎందుకు పెట్టుకుంటారని దాని ప్రాముఖ్యత ఏమిటని అడిగి తెలుసుకున్నాడు అలా పెట్టుకోవడం శ్రీరాముడు దీర్ఘాయుని సూచిస్తుందని సీతాదేవి చెప్పిందట ఇక అప్పటి నుంచి హనుమంతుడు తన ప్రగాఢ భక్తిని ప్రదర్శించేందుకు తన శరీరం మొత్తం సింధూరంతో నింపేసుకున్నాడు హనుమంతుడికి కొడుకు హనుమంతుడు ఆ జన్మ బ్రహ్మచారి అంటారు అంటే పెళ్లికి దూరంగా ఉన్నాడు కానీ హనుమంతుడికి కొడుకు ఉన్నాడనే విషయం తెలుసా లంకని దహనం చేసిన తర్వాత హనుమంతుడి చెమట బిందువు మకరధ్వజ అనే శక్తివంతమైన చేప నోటిలో పడింది హనుమంతుడు బ్రహ్మచారి అయినప్పటికీ ఈ చేప హనుమంతుడిని కుమారుడికి జన్మనిచ్చింది అప్సరస కొడుకు హనుమంతుడి తల్లి అంజన ఇంద్రుడి ఆస్థానంలో ఉండే అప్సరస ఒకనాడు ఆమె శాపానికి గురైంది భూమిపై వానర రూపంలో జన్మించింది శివుని అవతారానికి జన్మనిస్తేనే ఆమె శాపం తొలగిపోతుందట అలా ఆమె వానర యువరాణిగా జన్మించి కేసరిని వివాహం చేసుకుంది ఆమెకి ఆంజనేయుడు పుట్టాడు అందుకే హనుమంతుడిని అంజనీ పుత్రుడు అని అంటారు ఆకారాలు మార్చుకోగల శక్తిమంతుడు హనుమంతుడు తన ఆకారాలు మార్చుకోగల సమర్థుడు లంకలో హనుమంతుడు సీతాదేవి కోసం వెతుకుతున్న సమయంలో పిల్లి పరిమాణం అంత చిన్నగా మారగలిగాడు ఒక్కోసారి పర్వత పరిమాణం అంత ఎత్తులోకి రూపాంతరం చెందాడు ఫ్రెండ్స్ విన్నారుగా ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోని ఫ్రెండ్స్ నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి ఓం నమ శివాయ నమ